ఇది షో ఇమేజ్కి సంబంధించిన విషయం. ఇలాగే చేస్తే షో పడిపోతుంది. ఇప్పుడేదో నిలబడి ఉన్నట్టు. ఇది హౌస్కి మాత్రమే సంబంధించిన విషయం కాదు, షో ఇమేజ్ గురించి అని పెద్ద జోక్ వేశారు నాగార్జున. ఇంకా ఆయన దృష్టిలో బిగ్ బాస్ షోకి ఇమేజ్ ఉందని అనుకుంటున్నారా? ఇది ఒక్కసారికో ఒక్క సీజన్కో సంబంధించినది కాదు. మీ తర్వాత సీజన్లు ఉంటాయి, మీ తర్వాత వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా ఈ సంఘటనని టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటారు. హౌస్లో ఇలాగే బిహేవ్ చేస్తే షో పడిపోతుంది అని అన్నారు నాగార్జున. ఇప్పుడేదో నిలబడి ఉన్నట్టుగా, కాబట్టి నేను క్షమించలేను అని అన్నారు నాగ్. కాస్త దూరం జరగమ్మా, కాస్త గ్యాప్ ఇవ్వు. చిచి దీనమ్మ, ఇదేం దరిద్రం రా సామి. సార్ సార్ నేను ఆమెని ఆపుదామని చేతిని అడ్డు పెట్టాను అంతే సార్ అని డీమాన్ అంటే, ఆపుదాం అని అడ్డు పెట్టావా లేదంటే ఆపుదాం అని తోసావా కనిపిస్తుంది కదా. నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతోందా పవన్? నా రీజనింగ్ ఏంటో? మీకంటే షో ముఖ్యం. రీతు ఇప్పుడైనా చెప్పు అని అడిగారు నాగార్జున. ముందు అతని పక్క నుంచి కాస్త దూరం జరుగు అని అన్నారు. ఆ మాట చాలు పాప ఎంత కక్కుర్తిలో ఉందో చెప్పడానికి. అక్కడంత సీరియస్ సిచ్యువేషన్ జరుగుతుంటే పిల్లోని పట్టుకొని తెగ పిసికేయడం ఏంటో, హగ్గులివ్వడం ఏంటో, అసలు అక్కడ మ్యాటర్ మొత్తం ఆమెకి జరిగిన మ్యాన్ హ్యాండ్లింగ్ గురించే అయితే ఈమె మాత్రం దున్నపోతుపై వర్షం పడ్డట్టుగానే ప్రవర్తించింది.